వేసుకోమని ఏమవుతుంది? ఇది చేయలేదు ఇప్పటికీ. ఏం చేసావు? కొండను దువ్వావు, ఎలుకను పట్టావా, తోకన పట్టావా, దాని ఈకన పట్టుకున్నావా? నువ్వు మాట్లాడడం ఏంటంటున్నా, గొంగళి దీంట్లో కూర్చొని భోంచేస్తూ నువ్వు బొచ్చేరినట్టుంది. నువ్వు నువ్వే ఒక అవినీతి పరుడివి. నీకన్నీ డైరెక్ట్ లింక్స్ ఉన్నాయి. పాత నలభై మూడు వేల కోట్లున్నాయి, పదకొండు ఛార్జ్షీట్లు ఉన్నాయి సిబిఐ, తొమ్మిది షాట్లు ఉన్నాయి ఈడీ. ఇప్పుడు ఇంకా మళ్ళా ఇవి శాండు, ల్యాండు, మైను, లిక్కరు బోల్డన్ని ఉన్నాయి. ఇవన్నీ తగులుకుంటే నువ్వు ఎక్కడ పోతావు నీకే తెలియదు. అక్కడ ఏమున్నాయి? ఎతికావు ఎతికావు, ఒకసారి చెప్పావు కదా సోలార్ గురించి, ముట్టుకలు వేయించుకున్నావు కదా, ఏం జరిగింది? అదే కదా మళ్ళా రాజీ చేసుకొని మళ్ళా వాళ్ళకే ఇచ్చావు కదా. You answer this. First cabinet అవుతాను ఏం మాట్లాడారు ఆ రోజు? నేను ఏం చెప్పాను? సాక్ష్యాలు సహా పెట్టాను కదా. మా పార్టీ వాళ్ళకి కానీ మాకు కానీ ఒక్క రూపాయి అకౌంట్కి ఎవరికైనా వచ్చిందా? నీకు వచ్చాయి. షెల్ కంపెనీలు నీవి, ఇప్పుడు కూడా ఉన్నాయి షెల్ కంపెనీలు, నీకు వస్తున్నాయి డబ్బులు ఇంకా. You answer that. కాబట్టి నీతి నిజాయితీగా ఉన్న పైన బురద వేయాలి, వేస్తూనే ఉంటాం ఏదో ఒక విధంగా. ఇప్పుడు ఏంటి వాసు, లేకపోతే మన అప్పారావు ఆదిరెడ్డి నలభై ఏళ్ళ నుంచి వ్యాపారం చేస్తున్నారు, ఒక చిన్న మార్గ చిట్ ఫండు, దానిపై నీ ప్రతాపం ఏంటి? నీ కథ ఏంటి? నీ పేపర్కి ఎక్కడి నుంచి వచ్చింది డబ్బులు? నీ టీవీకి ఎక్కడి నుంచి వచ్చింది? నీ సిమెంట్కి ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళ కష్టార్జితం నలభై ఏళ్ళది. ఒక బీసీ నలభై ఏళ్ళు కష్టపడి ఒక చిట్ ఫండ్ చేసుకుంటే అతని పైన పడిన దౌర్జన్యం ఏంటి? ఏమనాలి ఇలాంటి వ్యక్తుల్ని? అంటే ఈ రాష్ట్రంలో ఎవ్వడు కూడా వ్యాపారం చేయడానికి లేదు. వ్యాపారం చేస్తే నాకన్నా రాయిచ్చి అతనికి రాయిచ్చి ఇయ్యాలా, లేకపోతే పప్పం కట్టాలా, కప్పం కడితే ఓకే, లేకపోతే మాత్రం ఎవ్వడు చేయడానికి లేదు. ఏంటయ్యా చేసేది? మూడు నెలలు ఉంది, ఎన్ని రోజులు ఇంకా? తొమ్మిది నెలలు ఎలక్షన్స్ అనౌన్స్ అవుతాయి. ఏం చేస్తావు నువ్వు? నాలుగేళ్ల మూడు నెలలు చేయలేనట్టు ఇప్పుడు ఏవో చేస్తావా? ఎవరికి చెప్తావు ఇవన్నీ? ఎంత హెరాస్ చేసావు? అమరావతిలో ఎన్ని కేసులు పెట్టారు? ఏంటి అసైన్మెంట్ ల్యాండ్లు? ఏంటి ఇన్నర్ రింగ్ రోడ్డు? ఏంటి ఇన్సైడర్ ట్రేడింగ్? ఇన్సైడర్ ట్రేడింగ్ ఉందా?
లేని దాన్ని సృష్టించావు. అంటే ఒక క్రిమినల్ కరుడగట్టిన నేరస్తుడు తప్పులేయాలంటే ఏం చేస్తారో చేసి ఈరోజు మీరు చూడండి, productivity level, skill development Andhra Pradesh is the weakest. Why? ఆ రోజు స్కిల్ డెవలప్మెంట్ తీసుకొస్తే దానిపైన కావాలని ఆరోపణలు చేసి వాళ్ళు ఏదో చేసుకున్నారంటే వాళ్ళందరినీ పిలిపించి కొట్టి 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 బెదిరించి పేరు చెప్పండి, సిబిఎన్ పేరు చెప్పండి, లోకేష్ పేరు చెప్పండి, పార్టీ వాళ్ళ పేర్లు చెప్పండి, ఏం చెప్తారా? ఫైబర్ గ్రిడ్ ఏంటి ఏం చెప్తారా ఫైబర్ గ్రిడ్లో? ఇదే పని. బ్రతికినంత కాలం ఏదో ఒక విధంగా బురద జల్లాల. ఏం చల్లుతావు నువ్వు బురద? ఏవి కావు, ఎవడెక్కడ భయపడేవాడు లేడు. As long as we are very clean, క్లీన్గా ఉన్నంత వరకు నువ్వు ఏం చేయగలిగింది లేదు. నీ కథ చూసుకోండి ముందు, మీ అందరి కథలు చూసుకోండి, మంత్రుల కథ అంతా. మంత్రులు ఎమ్మెల్యేలు మీ మీద ఎంత అవి అవినీతి వెంటాడుతూ ఉందంటే ప్రజల్లో అంత వెంటాడే పరిస్థితికి వచ్చింది ఇప్పుడు.
సార్, వైజాగ్ స్టీల్కి వ్యతిరేక అంటే ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఈరోజు రాస్తారోకోకి పిలిపించారు సార్. గవర్నమెంట్కి ఎక్కడికక్కడ అరెస్టులు చేసింది. దీని మీద మీ
నేను అదే అనేది, నేను తెలుగుదేశం పార్టీ హయాంలో ఎన్డీఏ గవర్నమెంట్లోని ఆ రోజు వాజ్పేయి గారి పీరియడ్లో ఒకసారి ప్రైవేటైజ్ చేయాలంటే నేను ఒకటి చెప్పాను. అన్నీ చేసిన తర్వాత వైజాగ్ కూడా చేయండి, అంతవరకు చేయడానికి వీల్లేదు, మీరు మాకు రివాల్వింగ్ ఫండ్ ఇవ్వండి. రివాల్వింగ్ ఫండ్ ఇచ్చారు అప్పుడు. రివాల్వింగ్ ఫండ్ ఇచ్చి క్యాప్ మనం వీళ్ళు చేయాల్సినటువంటి ఈక్విటీ పెంచి తద్వారా దాన్ని రివైజ్ చేసినట్టు నేను కూడా మానిటర్ చేస్తే లాభాలకు వచ్చింది. ఇప్పుడు కూడా ఏమడుగుతున్నాం, సెయిల్ తీసుకోమని అడుగుతున్నారు. తప్పేంటి? ఎందు నేను అడిగాను, విశాఖపట్నం కూడా చెప్పాను సీఎంని, ఎందుకంటే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నేను ఇంత అనుభవం నేను వస్తాను, ముఖ్యమంత్రి ఢిల్లీకి రమ్మను, ప్రధానమంత్రి దగ్గరికి పోదాం, అందరం కలిసి ఆల్ పార్టీలు మీద చెప్దామని చెప్పాను. ఎందుకు రాలేదు? ఇది మోసం కదా, నువ్వు చేసే కుతంత్రాలు కాదా? ప్రత్యేక హోదా ఏమైంది? ఏం చెప్పావు? కేంద్రం మెడలు వంచుతా అన్నావు కదా, వంచావా? కడాన కొండ నాలుగు మందేస్తే ఉండే నాలుగు పోయినట్టు ప్రత్యేక హోదా పోయింది, విభజన హామీలు పోయినాయి, ఇంకొక పక్కన పోలవరం పోయింది, అన్నీ పోగొట్టి మాట్లాడితే మళ్ళా నా పేరు తెస్తాడు, నేను పోగొట్టాను. ఏదైనా బుద్ధి జ్ఞానం ఉండాలి. నువ్వు అందుకే ఓకే నేను చేయలేదు, నువ్వు చేస్తాను, మా పోటుగాడని వచ్చావు కదా, మనగాడని చెప్పుకున్నావు కదా, చూస్తారన్నావు కదా, చూశారు కదా ఐదేళ్ళు, ఏం చేశావు? I'm asking straight questions, answer this. తమాషా అనుకోవద్దండి, కరెక్ట్ కాదు. ఒక బాధ్యతతోనే ప్రవర్తించాలి. సొంత పనుల కోసరం, అవినాష్ రెడ్డి అరెస్ట్ ఆపడం కోసరమో, నీ కేసుల కోసరమో ఇరవై నాలుగు గంటల ప్రయత్నం తప్ప. అందుకే నేను ఎన్నోసార్లు చెప్పాను, ముగ్గురు ఎంపీలను ఇస్తావా నువ్వు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంటే గొర్రెలు అనుకుంటున్నావు నువ్వు. గొర్రెలు కాదు, కర్రు తీసి వాత పెడతారు నీకు, ఎప్పుడు పెడతారో చూస్తావు నువ్వే.
సార్, ఈ అకాల వర్షాల వల్ల
రైతులు అంతా రోడ్డున పడ్డారు, పంట నీట మునిగిపోయింది. సీఎం, మంత్రులు ఇంతవరకు అసలు
అడుగుతున్న ఇదేనా పద్ధతి? రైతాంగం కష్టపడి పంట పండిస్తే అకాల వర్షాలు వచ్చి ఊహించిన విధంగా వచ్చి ఎక్కడికక్కడ పంటలను నాశనం అయిపోతే కడాన గోనె సంచులు ఇవ్వకుండా, కడాన ధాన్యం కొనుగోలు చేయకుండా వాళ్లకు డబ్బులు కూడా వాళ్ళ అధికారులు ఆర్బీఐకి ఎత్తిపోయింది. అవి కూడా ఎక్కడ కూడా పనిచేయకుండా కడాన ఈరోజు రాష్ట్రంలో ఉండే రైతాంగం అంతా కూడా ధాన్యాన్ని వరదలకు వదిలేసి వచ్చిన ధాన్యాన్ని తీసుకుపోదాం అనుకుంటే రివర్స్ కట్టమంటున్నారు ఈ రైస్ మిల్లర్స్. ఒక రైతు కానీ ఒక పది టన్నులు పది టన్నులు తీసుకుపోతే వాళ్ళకి దగ్గర దగ్గర ఇరవై వేలు పది వేలు రివర్స్ కట్టమంటున్నారు. తడి ధాన్యం ఉంది, ఇవన్నీ హ్యాండిల్ చేయాలి, మా వల్ల కాదు, మీరు డబ్బులు కట్టమని తిరిగి అడిగే పరిస్థితి వచ్చారు. కడాన కొత్త సంచులు కూడా ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం ఇది. అందుకే రేపు వెళ్తున్నా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరికి, ఆ రెండు జిల్లాలో తిరిగి ఈ ప్రభుత్వం చేసే తప్పుడు విధానాల్ని ఎండగట్టి రైతులకు అండగా ఉండడానికి రేపు వెళ్తున్నాను. రేపు ఎల్లుండి తప్పకుండా ఎండగడతాం.
తెలంగాణ సీఎం ఆల్రెడీ ప్రకటించారు సార్, మద్దతు ధర ప్రకారమే కొంటామని. ఇప్పుడు కనీసం ఆ మాట కూడా.
చేయడు అన్నాడు కదా ఆ రోజు, నేచురల్ కెలామిటీ ఫండ్ నాలుగు వేల కోట్లు పెట్టాను, ఎక్కడుంది అది? మీ ఇంట్లో ఉందా? ఏమంటే జగన్మోహన్ రెడ్డి ట్రంక్ పెట్టిలో ఉందా? నేను అడుగుతున్నాను. చాలా దుర్మార్గమే అన్ని. నేను ఒకప్పుడు రైతుకు చిన్న కష్టం వస్తే నేను వెళ్ళిపోయేవాడిని ఫీల్డ్లోకి. ఒక అకాల వర్షాలు వచ్చినా, ఉదుహు తుఫాన్ వచ్చినా, తిత్లీ తుఫాన్ వచ్చినా పండుగలు కూడా లెక్క పెట్టుకోకుండా చేశాం. అప్పుడు అనుకున్నారు రైతులు కానీ వీళ్ళందరూ, ఆ పర్లేదు బాగానే చేస్తారులే, ఎవరు వచ్చినా చేస్తారని. ఎవరు వచ్చినా చేయరు. బాధ్యత ఉండే వాళ్ళే చేస్తారు, బాధ్యత లేని వ్యక్తులు చేయరు.